చూసారు కదండి మిగతా రెండు వీడియోలు, ఇది లాస్ట్ వీడియో బాగుంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడే అండి సర్ప్రైజ్ ఉంది. ఆ సర్ప్రైజ్ ఏంటో మీకు ఈ వీడియోలో ఖచ్చితంగా అయితే తెలుస్తుందండి. ఇక్కడైతే ఇంక మేమందరము వన్ బై వన్ రెడీ అయ్యి చక్కగా ఇంకా అలిపిరి మెట్ల దగ్గరికి అయితే ఆటో తీసుకొని వెళ్ళాము. ఎందుకంటే బస్సులు అయితే అక్కడికి ఉండవంట. సో అందుకని చెప్పేసి ఆటో మాట్లాడుకొని చక్కగా మేము సిక్స్ మెంబర్స్ అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ దారిలో మంచుతో అసలు ఎంత బాగుందండి అసలు. ఆ వ్యూ చూడాలన్నా కానీ కళ్ళ కళ్ళకి అదృష్టం ఉండాలండి నిజంగా. నేనైతే చాలా మిస్ అయ్యానండి. మా పాప నైన్ మంత్స్ బేబీ ఉన్నప్పుడు అయితే వెళ్ళాము. మళ్ళీ ఇప్పుడు రావడము ఇంకా పెద్ద అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ప్రతిసారి మా బాబు ఇయర్లీ వన్స్కి ఒకసారి వెళ్దాం పిన్ని అనేవాడు. కానీ నేను ఎప్పుడూ యాక్సెప్ట్ చేయలేదు. నేను బాబాయ్ లేకపోతే రాను అని చెప్పాను. ఆయన ఈసారి ఏంటో మరి తను మా వారు రాకపోయినా కానీ ఈసారి నాకు ఎందుకనో రావాలనిపించింది. వెంకటేశ్వర స్వామి నువ్వైనా రామ్మా అని నన్ను రప్పించుకున్నట్టు అనిపించింది నాకైతే. లేకుంటే ప్రతిసారి మా అబ్బాయి పిలిచేవాడు, అస్సలు వచ్చేవాడు, అసలు బాబాయ్ లేకపోతే నేను రాను అని చెప్పేదాన్ని. బట్ ఈసారి మాత్రం బాబాయ్ లేకపోయినా సరే నేను వెళ్దాము అని ఫిక్స్ అయ్యి ఇక సెలవులు కూడా మాకు త్రీ డేస్ అయితే కలిసి వచ్చింది. సో అందుకని చెప్పేసి స్టార్ట్ అయితే అయ్యాము. ఇక్కడ కిందకైతే ఇంకా దిగిపోయామండి. ఎవరి పాటికి వాళ్ళు వీడియో తీసుకుంటూ ఉన్నారు. ఇంకా కొండని
ఉచిత లగేజ్ కేంద్రం అండి. ఇక్కడ మన లగేజ్ కనిపెట్టామంటే మనం పైకి నడుచుకుంటూ వెళ్ళేసరికి వీళ్ళు బస్సులో అయితే మనకి అక్కడ పంపిస్తారంట. మన ఫోన్ నెంబర్ లింక్ చేస్తే వాళ్ళకి లగేజ్ వచ్చిందని మనకు ఫోన్ చేస్తారంట. ఇది బాగా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, ఓకేనా అండి?
ఇక్కడైతే అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ స్టార్టింగ్ కొబ్బరికాయ కొట్టుకొని దీపం వెలిగించి ఇక స్టార్ట్ అవుదాము. ఇప్పుడే నాకు ఆయాసం అయితే స్టార్ట్ అయింది. మరి ఇన్ని కొండలు ఎక్కగలనా లేనా అనేది నాకు చిన్న డౌటు. అయినా కానీ వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు నాకు దగ్గరగా ఉండి అని అనిపిస్తుంది. బట్ వీళ్ళు ఏంటంటే బస్సుకు వెళ్ళి పిన్ని అన్నారు. అయినా కానీ నేను నడుద్దాము ఎట్లయినా అని చెప్పి నడవడానికైతే ట్రై చేస్తున్నాను.
ఒక్కసారి ఒకసారి ఫోటో దిగుదామా?
ఇక్కడ ఇంకొకటండి, శ్రీవారి మెట్లు కన్నా అలిపిరి మెట్లు తక్కువ అంట. అలిపిరి మెట్లు ఏంటంటే three thousand eight hundred eighty eight మెట్లు అయితే ఉన్నాయి. స్టార్టింగ్లో అయితే వేశారు.
గోవింద గోవింద. వస్తున్నామండి. యాభై మెట్లకి బస్ వస్తుంది. పిల్లలైతే ముందుకు వెళ్తారు, ముందుకెళ్ళారు.
సర్ప్రైజ్ ఏంటో తెలుసు కదా, కనిపిస్తున్నారా మా తమ్ముళ్ళండి. అస్సలు అక్కకి తమ్ముళ్ళు కనపడితే ఎంత హ్యాపీ కదా, అసలు ప్రాణం లేచి వచ్చిందండి. అమ్మయ్య ఇంకా మెట్లు ఈజీగా ఎక్కగలను అనే ఇదైతే అనిపించింది. మా తమ్ముళ్ళు కానీ లేకుండా ఉంటే నిజంగా అండి నేనైతే మెట్లు ఎక్కలేను. ఎందుకంటే ఆ మాట ఈ మాట చెప్పుకుంటూ నన్ను కొండల మెట్లు అయితే ఎక్కించారు. నేను సగంలో కూడా అమ్మో ఆయాసం వస్తుంది ఇంకా నేను నడవలేమో అనిపించింది. బట్ మా తమ్ముళ్ళు ఏమున్నాయి ఇన్ని మెట్లు కూడా ఎక్కకపోతే ఎలాగా, అది ఇది, అసలే నువ్వు స్టామినార్వి టీచర్స్వి అని ఏదో ఒకటి పిచ్చి కబుర్లు చెప్పుకుంటూ చక్కగా నన్ను మెట్లు అయితే ఎక్కించారండి. అసలుకి నిజంగా ఒక ఆడపిల్లకి అన్నదమ్ముళ్ళు ఉండడం చాలా అదృష్టం కదండి. మీలో ఎంతమంది అదృష్టవంతులు కామెంట్ చేయండి, ఓకేనా అండి.
బస్సులో కాదు, రైల్ రైల్. నిఖిత నిఖిత నవ్య వాళ్ళు లేరు.
ఎంత చక్కగా లాక్కెళ్ళినా నడిచేది మనమే కదండి. నాకైతే చాలా కాళ్ళు నొప్పులు పుట్టాయి. పైకి వెళ్ళేసరికి ఇంకా పెయిన్స్ ఎక్కువ అవుతాయి అనుకున్నాను. పైకి వెళ్తే అసలు నడిచినట్టు ఫీలింగ్ కూడా లేదండి.
మేమే మారినాం. గాలి వస్తుందా? ఇటైతే తక్కువ ఉన్నారు కదా.
టీడీపీ జెండా
మేమే మారినాం. గాలి వస్తుందా? ఇటైతే తక్కువ ఉన్నారు కదా.
టీడీపీ జెండా.
ఇక్కడ టికెట్లు ఒకసారి స్కాన్ చేస్తారంట, అందుకని చెప్పేసి ఇక్కడ స్కానింగ్ అయితే అయిపోయింది. ఇంకా అందరం ఒకసారి చూద్దాం, ఒక వీడియో తీసుకుందాం అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ అయితే అందరం నిలబడి వీడియో అయితే తీసుకున్నాము. కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నామండి. చాలా బాగుంది వ్యూ. వీళ్ళకైతే టికెట్లు లేవు మా తమ్ముడోళ్ళకి, మరి ఏం చేస్తారో ఏంటో చూద్దాం. ఇక్కడ వ్యూ బాగుంది కదా బ్యాక్ సైడ్ అని చెప్పేసి ఇంకా కొన్ని ఫోటోలు అయితే తీసుకొని ఇంకా స్టార్ట్ అవుతాం. మళ్ళీ నడక ప్రయాణించాలి కంపల్సరీ.
వాళ్ళు వస్తే వీళ్ళు రారు, వీళ్ళు వస్తే వాళ్ళు రారు. మనీ
ఇక్కడైతే మా తమ్ముడు అయితే భలే సీరియస్గా ఫోటో అయితే తీస్తున్నాడు మా పాపని. అది రావడం లేదు, వెనక వ్యూ అంటే ఎవరో ఒకరు వస్తూ ఉన్నారు కదా అడ్డము.
చెప్పు. హాయ్ ఫ్రెండ్స్,
ఉండనే రా గుర్తుగా
ఛార్జింగ్ ఎట్లా వస్తుంది నాకు అర్థం కాదు. నాకు అదే విచిత్రంగా ఉంది. కెమెరా ఆన్ చేసి దెబ్బ దిగిపోద్ది ఛార్జింగ్.
వస్తుంది. మేము అసలు ఉంటుంది.
టూ పర్సెంటేజ్ దిగిపోద్ది.
అంత స్టామినా లేదు మనకి.
ఎవరు రావు? మూడు వేల మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మెట్లు అండి.
అమౌంట్ వేసుకోవాలి
ఇంకెలాగోలాగా అందరం అయితే మెట్లు అయితే కంప్లీట్ చేసేసాము ఎక్కడము. ఇక్కడ మెట్లు ఎక్కి మనం పైకి వచ్చిన భక్తులందరికీ ఫ్రీగా టిఫిన్ అయితే పెడతారండి. ఈ రోజు అయితే సేమియా ఉప్మా అయితే పెట్టారు. ఒక పాప నా కోసం తీ తీసుకురావడానికి అయితే వెళ్ళింది. ఇంకా వాళ్ళ మిగతా వాళ్ళందరూ అంటే మా కొడుకు, మా కూతురు, వాళ్ళ మనవడు, మనవరాళ్ళు వాళ్ళు ఆల్రెడీ తింటున్నారు. ఇంకా పాప అయితే నాకు తీసుకొచ్చింది టిఫిను. చూడ్డానికి కొంచెం మెత్తగా మెత్తగా ఉన్న తినడానికి చాలా బాగుందండి. ఎందుకు ఎంతైనా శ్రీవారి టిఫిన్ కదా, అది తినడానికి కూడా అదృష్టం ఉండాలి కదా. సో ఇక్కడైతే వ్యూ అయితే బాగుందని చెప్పేసి ఇక్కడ ఫోటోలు తీసుకుందామని వచ్చాము.
ఇప్పుడు చెప్పరా ఎక్కడికి మనం వెళ్తున్నాం?
తిరుమల కొండ మీద
పైనుంచి ఏమొస్తుంది?
వాన వస్తుంది.
ఇక్కడ వాటర్ అయితే కనపడుతుంది కదా, ఇది మొత్తం తిరుమల కొండకి కరెంట్ అయితే సప్లై చేస్తారంటండి ఇక్కడ నుంచి. చూడండి, ఇక్కడ వర్షం పడుతుంది అయినా కానీ ఇంకా ఫోటోలు అయితే కొన్ని తీసుకుంటున్నాము, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు కదా అని చెప్పేసి ఫోటోలు అయితే తీసుకుంటున్నాము.
ఇంకా తమ్ముళ్ళతోటి ఇప్పుడు కట్టే అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు టికెట్లు తీసుకురాలేదు.
నేను కొడితే నీరసం వచ్చిందా?
మేము టికెట్లు తీసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి
అవసరం లేదు మాకు టికెట్లు, పైన ఆల్రెడీ ఉన్నాయి మాకు.
ఉన్నాయా? అయితే పదండి ఇంకా టెంపుల్ జర్నీ.
మేము మా- మా ఏర్పాట్లతో మేము వచ్చాం.
మణి ఎక్కడికి మనం వెళ్తున్నాం?
రేయ్ సత్తారా, ఎందుకు వెళ్తున్నారు?
అదేం చెట్టు?
మణిగాడు స్నానం చేసేది చేపలు పడతారు స్నానం చేసి.
మా పిల్లలేమో గుండు తీసుకోవడానికి వచ్చారు, మా తమ్ముడేమో బ్యాగ్ తెచ్చుకోవడానికి వెళ్ళాడు. మేము ముగ్గురం వెయిట్ చేస్తున్నాం బస్ స్టాండ్ లో.
ఇక్కడ తమ్ముడు వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్ అయితే ఉన్నాడంట. సో ఆ అబ్బాయి దగ్గరికి అయితే వెళ్ళాడు తమ్ముడు. ఇంకా మేము ముగ్గురుము, చిన్న తమ్ముడు, నేను, నవ్య అయితే ఇక్కడ బస్ స్టాండ్లో అయితే ఉన్నామండి. ఫుల్ వర్షం పడుతుంది తిరుపతిలో. ఇక్కడ తమ్ముడు ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చాడు. ఇక వాళ్ళు స్నానం చేయడానికి మమ్మల్ని ఇక్కడ కూర్చోమని చెప్పేసి వాళ్ళు స్నానానికి అయితే వెళ్ళారు.
ఇజ్జున్నా తిరుపతిలో ఏం చేస్తారు? ఇంకా తమ్ముడు అయితే వెళ్ళిపోతున్నారండి. ఇంకా వాళ్ళ టికెట్ల దర్శనం వేరు, మా దర్శనం వేరు. సో తమ్ముడు అయితే వెళ్ళిపోతున్నారు.
ఇంకా తమ్ముడు వాళ్ళు వెళ్ళిపోయారు కదా, ఇంకా పైకి అయితే బ్యాగులు వచ్చాయని చెప్పేసి మా అబ్బాయి అయితే వెళ్ళాడు. ఇంకా
దర్శనానికి వెళ్తున్నాము. చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో. పక్క వర్షం, పక్క క్యూ.
జనం అయితే త్రీ డేస్ హాలిడేస్ కాబట్టి ఫుల్గా ఉన్నారండి. అసలు ఎంత తొక్కిసలాట అయితే జరుగుతుంది జరిగింది. బట్ ఆ తొక్కిసలాటలో ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదు. అసలు ఎలాంటి ఎక్కడ ఏం జరగకూడదని ఆశిద్దాము. ఎందుకంటే అందరు దర్శనానికి వెళ్ళాలి, వెనక ముందు అనేది ఒక్కరికి కూడా ఆలోచన లేదండి. ప్రతి ఒక్కరూ ముందు మేము వెళ్ళాలి, మేము వెళ్ళాలి అనే ఆలోచనే కానీ. ఇక్కడైతే మార్నింగ్ టెన్ నుంచి నిలబడి ఉన్నామండి. కనీసం ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా వదిలేశారు మమ్మల్ని. అస్సలు క్యూ అయితే అస్సలు ముందుకైతే వెళ్ళలేదు. ఫుల్ రష్గా ఉందండి. అసలు ఎంత రష్గా ఉందో. మా అమ్మాయికి కూడా ఫీవర్ వచ్చింది. ఇగో గుండె ఆయన అయితే నా గుండు తీయొద్దు అని చెప్తున్నాడు.
వీడియో తీస్తున్నప్పుడల్లా ఏడుకొండల స్వామి చూడాలంటే ఎంత ఓపిక ఉండాలండి నిజంగా చెప్పాలంటే. చూడండి ఎంత రష్గా ఉందో. ఇప్పుడు వీళ్ళు కానీ నెట్టారంటే మనం గోవింద కాడికి నిజంగా గోవింద కొడతాం.
ఫుల్ రష్గా ఉందండి. అసలు కాలు తీసి కాలు కూడా పెట్టలేనంత ఇదిలో ఉన్నాము. ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో తోటి మళ్ళీ కలుద్దామండి. చాలా లెంత్ అవుతుంది, చూడడానికి కూడా బాగుండదని చెప్పేసి ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో దర్శనం తర్వాత ఏం జరిగిందో, మళ్ళీ మా తమ్ముళ్ళు కలుస్తారో కలవరో అనేది చూస్తూ ఉండండి. ఓకేనా అండి?